ఎలక్షన్ మూమెంట్లో మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి మాట ప్రకారము ఈరోజు తొందరలో ఇరవై రెండు రోజులు ప్రమాణ స్వీకారం చేసి ఇచ్చిన మాటని అరియర్స్గా మూడు వేల రూపాయలని ప్లస్ ఈ నెల ఇచ్చేటువంటి పెన్షన్ని నాలుగు వేల రూపాయలని మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఈరోజు ఉదయాన్నే సూర్యోదయం ముందుగానే ఆరు గంటలకంతా అధికారులందరూ అలర్ట్ అయ్యి ఈరోజు ఒక పండుగ వాతావరణాన్ని రాష్ట్రమంతా నెలకొల్పుతున్నారు. మేము కాళహస్తి నియోజకవర్గము, రేణిగుంట మండలము, జి పాలెం పంచాయతీ సచివాలయం నుంచి మాట్లాడుతున్నాము. మా పంచాయతీ నుంచి almost all eighty percent reach అయ్యింది జనాలకి అందరికీ. ఇంకొక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మొత్తము రీచ్ అయిపోతుంది. చాలా ఆనందపడుతున్నారు జనాలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ప్రజలకి అనుకూలంగా గత ఐదేళ్ళు కూడా చేస్తారనేసి ఇదే విధంగా పద్ధతితో ఉంటారనేసి అని ప్రజలందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. Thank you.
మేము జి పాలెం గ్రామ పంచాయతీ కార్యదర్శిని మాట్లాడుతున్నాను. మా గ్రామ పంచాయతీ నందు మూడు వందల నలభై తొమ్మిది పెన్షన్స్ ఉన్నాయి. పెన్షన్స్ అన్నీ కూడా డెబ్బై ఐదు పర్సెంట్ వరకు కంప్లీట్ చేసినాము. ఇంకొక వన్ అవర్లో పూర్తిగా కంప్లీట్ చేస్తామని తెలియజేసుకుంటున్నాను. ఇక ప్రజలందరూ కూడా చాలా సంతృప్తికరంగా ఉన్నారు. ఇప్పుడు అరియర్స్ ప్లస్ ఇప్పుడు మూడు నాలుగు వేలు పెన్షన్ రావడము వాళ్ళకి చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటున్నాను.